Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గమల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం నందు శ్రీ అమ్మవారి ఆలయమునకు కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసి శ్రీ అమ్మవారి ఖడ్గమాలార్చన సేవలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు మరియు పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి దేవి వారు. అనంతరం వీరికి ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం చేసి శ్రీ అమ్మవారి ప్రసాదములు, శేషవస్త్రములు, చిత్రపటము అందజేసినారు. తదనంతరం వీరు శ్రీ మల్లేశ్వర స్వామి వారి అభిషేక సేవలో పాల్గొన్నారు.
సర్వమేవైవ సర్వకరోతి తేనాప్నోత్యాప్నోతి తేన తేనాప్నోతి సర్వగం సర్వమాప్నోతి
కంగారేంటబ్బా, ఫోటో కూడా తీసుకోనీయకుండా. తేన తేనాప్నోతి సర్వం.
ఆప్నోతి సర్వగం సర్వమాప్నోత్యాప్నోతి సర్వం జయతి జయతి సర్వ సర్వం జయతి సర్వం జయతి జయతి సర్వగం సర్వం జయతి. తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం స్కందమాతేతి షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః.
అష్టమం.
కనకదుర్గాంబికా దేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
అనిల్ గారు, అనిల్ గారు ఒకసారి నుంచోండి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.